Donald Trump అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత తన దూకుడు పెంచుతున్నారని చెప్పొచ్చు. అలాంటిది మొన్న సుంకాల విషయం చూసుకుంటే గనక ఏకంగా 50% వరకు పెంచారు. ఈ నేపథ్యంలో అమెరికా ఎన్ని హెచ్చరికలు జారీ చేసినా కూడా రష్యా చమురు విషయంలో భారత్ అయితే బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత తన ప్రతాపం చూపిస్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది మొన్నటి వరకు 25% ఉన్న సుంకాలని ఏకంగా 50% పెంచారు. సో ఎలాంటి హెచ్చరికలు జారీ చేసినా కూడా రష్యా కానివ్వండి, ఇండియా కానివ్వండి సత్సంబంధాలు వదలట్లేదు. అండ్ చమురు విషయంలో కూడా రష్యా మళ్ళీ బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తుంది భారత్కి. ఏమంటారు మేడం?
అంటే నిన్నటి నుంచే మొదలైంది 25% అనేది సుంకాలు విధించడం అనేది నిన్న మొదలైంది.
అవును
ఇంకో 25% ఈ నెల 27 నుంచి అన్నారంటే 50%.
అవును.
సో మోదీ గారు ట్రంప్కి వార్నింగ్ ఇచ్చారు, మేము తగ్గేదే లేదు, మీరు ఏమైనా చేసుకోండి, మాకు మా రైతుల ప్రయోజనాలు ముఖ్యం, మా పాల ఉత్పత్తులు మేము కాపాడుకుంటాం, మాకు వ్యవసాయం సంబంధించి వాళ్ళు కూడా చాలా ముఖ్యం, మాకు రైతులు కూడా అని చెప్తున్నారు. అయితే మనం చమురు రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ఎందుకు మనం చేసుకుంటున్నాం అంటే మనకి వాళ్ళు తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. సో దానివల్ల మరి ఎప్పుడు కూడా దేశ ప్రయోజనాలు ముఖ్యం కానీ మనకి వేరే దేశ ప్రయోజనాలు ముఖ్యం కాదుగా. అందుకోసం ఇవాళ మోదీ గారు చాలా సరైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. సరే, దీని మీద రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు మాట్లాడేది మాట్లాడుతున్నారు అనుకోండి, మోదీ గారు బందీ అయిపోయారు ట్రంప్ చేతుల్లో, ట్రంప్ చేతులు కాళ్ళు కట్టేశారు మోదీకి అంటూ మాట్లాడుతున్నారు. సరే, అది పక్కకు పెడితే మనం ఇవాళ అంటే రష్యా నుంచి చమురు మనమే కాదు, చైనా నెంబర్ 1లో ఉంది, భారతదేశం నెంబర్ 2లో ఉంది. అందుకే నిన్న శ్వేత సౌధంలో ఓవెల్ కార్యాలయంలో ఆయన ప్రెస్ మీట్ అయినప్పుడు ఎవరు ట్రంప్ వాళ్ళు అడిగారు, మరి చైనా కూడా దిగుమతి చేసుకుంటోంది కదా, తుర్కియా కూడా చేసుకుంటోంది కదా, మరి మీరు ఎందుకు భారత్కే సుంకాలు పెంచారు? మరో కొద్ది రోజుల్లో ఇంకో 2 దేశాలు కూడా మేము పెంచొచ్చు అని. అందులో చైనా ఉంటుందా అంటే ఉండొచ్చు అంటున్నాడు ఆయన.
ఓకే.
అంటే గట్టిగా చెప్పట్ల. అదేవిధంగా మీరు ఏది అడిగినా కూడా ఉండొచ్చు, చెయ్యొచ్చు, చూడొచ్చు అనే ధోరణిలోనే ట్రంప్ మాట్లాడుతున్నారు. చాలా చిత్రంగా ఉంది ట్రంప్ వ్యవహారం చెప్పాలంటే. అంటే భారత్ మీద ఇంత కోపం ఎందుకు ఆయనకి సడన్ గా? అయితే ఇప్పుడు జనరిక్ మందులు, తర్వాత మసాలాలు, పప్పు దినుసులు, ఈ బట్టలు ఇలాంటివన్నీ ఇప్పుడు దీపావళికి వెళ్తాయి ఎక్కువ.
అవును.
సో వాటి మీద మనం ఇబ్బంది పడాలి అని బైడెన్ సలహాదారు అమెరికా ఇండోకి సంబంధించి ఆయన అజయ్ భుటోరియా అన్నారు, దీనివల్ల మనకి చాలా నష్టం కదా, మనకి సుంకాలు పెరిగిపోతాయని.
ఓకే.
ఎందుకంటే మనకి 50 లక్షల భారతీయులు మన అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నారు అనేది ఆయన చెప్తున్న మాట.
ఓకే.
పెరిగితే పెరగని అన్నట్టుగా ట్రంప్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు వాళ్ళకి సుంకాలు పెరుగుతాయిగా, ఇప్పుడు మీరు మా మీద సుంకాలు వేస్తే మేము మీ మీద సుంకాలు రెట్టింపు చేస్తాంగా.
అవును.
ఇప్పుడు జనరిక్ మందులు అనేవి తక్కువ రేటుకి అక్కడ దొరుకుతున్నాయి అక్కడ వాళ్ళకి, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి వాళ్ళకి, మరి చాలా ఇబ్బంది కదండి. అదేవిధంగా మీరు ఈ మసాలాలు అవంతా కూడా మన దగ్గర నుంచే వెళ్తాయి కదా ఎక్కువ శాతం.
అవును. అంటే ఇంకొకటి రత్నాభరణాలు కానివ్వండి, లేకపోతే రాగి పాత్రలు, బట్టలు ఇలాంటి వాటి మీద కూడా అంటే ధరలు.
అదే చెప్తున్నా మరి ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి ఎక్కువ వెళ్తాయి కాబట్టి వాటి ఉపయోగం ఎక్కువ. ఎస్పెషల్లీ దీపావళి వస్తే ఎక్కువ వాడతారు కదా బట్టలు ఇలాంటివన్నీ.
అవును.
అంటే వీటి మీద మరి పెరగటం వల్ల అక్కడ వాళ్ళకు కూడా నష్టమే కదా.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఒక కోపంతో చేస్తున్న పనిలాగా కనిపిస్తుంది.
ఉమ్,
ఏదైనా ఈ కోపం తగ్గచ్చు, మళ్ళా రేట్లు తగ్గచ్చు అనేది మనకు అర్థమవుతున్న విషయం.
ఉమ్,
అంటే తుర్కియా గురించి అడిగినా లేదు చైనా గురించి అడిగినా ఆయన డైరెక్ట్గా సమాధానం చెప్పట్లేదు ట్రంప్.
ఉమ్, ఉమ్,
కానీ మోదీ గారు మాత్రం చాలా ఖచ్చితంగా ఉన్నారు.
ఉమ్,
మాకు భారతదేశ ప్రయోజనాలే ముఖ్యం, మీరు ఏం చేస్తే చేసుకోండి, మేము కూడా అదే విధంగా ఉంటామని ఆయన ధీటుగా చెప్పడం జరుగుతోంది.
ఉమ్, ఉమ్,
కానీ ఇది ఎంతవరకు వెళ్తుంది, ఏమవుతుంది అనేది చూడాలి.
ఉమ్,
అంటే ఇప్పుడు ఈ రేట్లు పెరగటం వల్ల ఇప్పుడు ఎంతవరకు కేంద్రం మాత్రం భరిస్తుంది? ఇప్పుడు పాల ఉత్పత్తుల మీద కావచ్చు, లేకపోతే రైతులకు సంబంధించి కావచ్చు, ఏదైనా కూడా పెరిగిన రేట్లు తోలు ఉత్పత్తుల మీద ఎంతవరకు దాన్ని ఎవరు కేంద్రం భరించగలదు?
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
మరి ఏమవుతుంది ఏంటి అనేది మనం వేచి చూడాలండి.
ఉమ్,
ఏది ఏమైనా మోదీ గారు అయితే ధైర్యంగానే ఉన్నారు.
ఉమ్,
ఆయన చైనా పర్యటన కూడా వెళ్ళబోతున్నారు, మళ్ళా తర్వాత జపాన్ కూడా వెళ్తారని తెలుస్తోంది.
ఉమ్,
సో ఈ నేపథ్యంలో మరి ట్రంప్ తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయి అంటే భారత్ ఆర్థికంగా పుంజుకుంటోంది కాబట్టి ఆయన దృష్టి భారత్ మీద పడిందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు చైనా కూడా మరి అన్నీ వాడుతుంది కదా, అన్ని ఉత్పత్తులు వాళ్ళు దిగుమతి చేసుకుంటారు, ఎగుమతులు చేసుకుంటారు. చైనా కూడా తక్కువదేం కాదు కదా. అయితే మన ఈ చమురు దిగుమతి చేసుకోవడంలో మనం చైనాకి దగ్గరగా వచ్చేస్తున్నాం అంటున్నాడు ట్రంప్.
అవును అవును.
సో అది ఆయన భరించలేకపోతున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చమురు మనకి చాలా అవసరం కదండి, అయితే మనం కదలగలమా?
ఉమ్, అవును. ఉమ్.
సో ఏది ఏమైనా ఇవాళ పరిస్థితి అయితే ఇట్లా ఉంది, మరి ఏం జరుగుతుందో చూడాలి.
మరి ఇంకొకటి మేడం, అంటే ఏకంగా వీసాస్ మీద, ఇమిగ్రేటివ్ ఏజెంట్స్ మీద ప్రతాపం చూపిస్తున్నారు. ఒక్క యూనివర్సిటీ క్లాస్ అటెండ్ అవ్వకపోతే వీసాస్ క్యాన్సిల్ చేస్తామని ఇలాంటి చంచలాత్మక డెసిషన్స్ తీసుకుంటున్నారు. అంటే ఒక అధ్యక్ష పదవిలో ఉంటే ఒక మంచి స్టెబిలిటీ ఉండాలి, ఒక మంచి మైండ్ సెట్ ఉండాలి. కాకపోతే ఒక సాకులతోటి సుంకాలు పెంచడం, లేకపోతే ఇలాంటి డెసిషన్ తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఏమండి అసలు ఇప్పుడు ఇది నీ ప్లేసు, ఇది నా ప్లేసు, కరెక్టే, అమెరికా అమెరికన్స్దే కాదని ఎవడో అంటలే, కానీ రకరకాల మనుషులు వచ్చి బతుకుతారు కదా. ఇప్పుడు హైదరాబాద్ తీసుకోండి, మన ఫిలిం ఛాంబర్ మీద ఒకళ్ళు దాడి చేశారు, ఒక జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టు, తర్వాత కొంతమంది వెళ్ళి ఇక్కడ ఎవడ్రా మీరు, మీరందరూ ఇక్కడ ఎందుకున్నారా, ఆంధ్ర వాళ్ళు పొండిరా, ఏంటది, ఇక్కడేడి తెలంగాణ వాడేడి, ఏంటది అంటే అహంకారం ఏంటి?
అవును.
ఇది అందరికీ చెందిందండి. ఇప్పుడు అందరూ వచ్చి ఇక్కడ బతుకుతారు, భారతదేశంలో ఎవరు ఎక్కడైనా ఉంటారు, ఉండొచ్చు. ఇది నాది, మీరెవరు రావడానికంటే నీకు తెలివి ఉంటే నువ్వు బతుకు, నీకు సేవ ఉంటే నువ్వు కూడా ఒక వ్యాపారం చేసుకో. ఎవడో వచ్చి వ్యాపారం చేస్తే నువ్వు దెబ్బలాడతానంటే దానికి ఎవరు బాధ్యులు?
ఇప్పుడు ఇది ఒకప్పుడు ఇక్కడ క్యాపిటల్గా ఉంది, అందుకోసం ప్రజలు ఇక్కడికి వచ్చారు, ఇక్కడ స్థిరపడ్డారు. స్థిరపడ్డ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోమంటే ఎందుకు వెళ్ళిపోతారు, ఎందుకు వెళ్ళిపోవాలి?
అవును.
మీరు కూడా భాగస్వామ్యులు అవ్వండి, మీరు కూడా చెయ్యండి, మీరు కూడా ఏదైనా చెయ్యండి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. అంతేగాని వాడెవడో వచ్చి బిజినెస్ చేస్తున్నాడు తప్పు అంటే ఎట్లా?
అవును.
నేను అలాగా ఇప్పుడు ట్రంప్ ఉద్దేశం కూడా అలాగే కనిపిస్తుంది. అంటే తెలంగాణ వాళ్ళు ఎలా ఉన్నారో ట్రంప్ కూడా అలాగే ఉన్నాడా? మా అమెరికాలో మా అమెరికన్సే ఉండాలి, America first. Okay, America first, మీ వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి. కానీ మీ కొన్ని విషయాల్లో భారతీయులు కావాలి కదా, వాళ్ళ తెలివితేటలు కావాలి కదా, వాళ్ళని ఉపయోగించుకుంటున్నారు కదా మీరు టెక్నికల్గా కానీ మరొక రకంగా కానీ.
అవును. అవును.
ఇవన్నీ కూడా ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉండాలండి. అహంకార ధోరణిలో వెళ్తే ఎవడైనా దెబ్బతింటాడు. ఇప్పుడు అంత తెలంగాణ ఉద్యమం చేసి ఇవాళ కేసీఆర్ ఊచ లెక్క పెట్టాలనే స్టేజ్లో లేరు. అంటే అహంకారం తలకెక్కకూడదు. ఇప్పుడు నా స్వార్థం కోసం నేను ఒక రాష్ట్రాన్ని విభజించి నాకు ఒక పదవి రాలేదని, ఈరోజు పదవి వచ్చాక నేను 10 ఏళ్ళు కళ్ళు మూసుకుని నేను అన్ని చేసి అహంకారం ఇంకా దిగకుండా ఇంకా అలాగే మాట్లాడుతూ ఉంటే ఏమవుతుంది?
అండ్ ఇంకొకటి మేడం, అంటే బిజినెస్ పరంగా ఇండియా బాగా లాభపడుతుంది, రష్యాని బాగా లాభాల పాట పొందుతుందంటూ అని చెప్తున్నారు. అలాంటిది ఆపరేషన్ సింధులో చూసుకుంటే కనుక ఆయన ఒక వైపు భారత్కి సపోర్ట్ అంటూనే బిజినెస్ పరంగా పాకిస్తాన్కి ఎన్నో ఆయుధాలు కూడా సప్లై చేశారు. మరి వాళ్ళ బిజినెస్ ఐడియాస్ ఇంప్లిమెంట్ చేయలేదంటారా?
అంటే ద్వంద్వ ధోరణి. ఇప్పుడు పాకిస్తాన్కి వేరే మార్గం లేదు, they have to listen to Trump.
అవును.
ఇప్పుడు వాళ్ళు సరెండర్ అయ్యారు కాబట్టి ట్రంప్ వాళ్ళకి చేస్తున్నాడు. మనం సరెండర్ అవ్వాల్సిన అవసరం లేదు మనకి, మనం ఆ స్థితిలో లేము. Because మనం ఇవాళ 4th పొజిషన్లో ఉన్నాం ఆర్థికంగా.
అవును.
పాకిస్తాన్ అలా లేదు కదా. పాకిస్తాన్ ఎంతసేపు ఇదేమంటారు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది తప్ప దేశాన్ని బాగుపరుచుకోవాలని ఆలోచించట్లే అక్కడ.
అవును.
మనకి వాళ్ళకి అది తేడా. మతం ఒకటి పెట్టుకుని లేకపోతే ఉగ్రవాదాన్ని పెంచి పోషించి ప్రజల్ని కష్టపెట్టడం కాదు ఏ నేత అయినా చేయాల్సింది. మన రాష్ట్రం బాగుపడాలి, దేశం బాగుపడాలి, తద్వారా మనం ఇంటర్నేషనల్గా కూడా, మన అంతర్జాతీయంగా కూడా భారతీయులం బాగుండాలి అనేది మోదీ గారి ఉద్దేశం. బట్ పాకిస్తాన్ ఆ ఉద్దేశం లేదు. అందుకనే పాకిస్తాన్ సరెండర్ అయింది కాబట్టి ఇవాళ ట్రంప్ వాళ్ళ వైపుకి వెళ్ళటం లేదు, వాళ్ళకి కావాల్సిన సహాయం చేస్తున్నాడు. మనం ధైర్యంగా నిల్చున్నాం కాబట్టి ఆయన కోపంగా ఉంది.
Okay madam, thank you.
Thank you.